Hi friends, welcome to NAATU VYDYAM. ఈరోజు మనం చాలా మంది కూడా hasthaprayogam వల్ల చాలా రకాల ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని, దీని గురించి ఏదైనా చక్కని సలహాలు సూచనలు ఇవ్వమని చాలా మంది కూడా నన్ను అడుగుతూ ఉన్నారు. ఇంత ముందు కూడా దీనికి సంబంధించినటువంటి ఎన్నో రకాలైనటువంటి వీడియోల్ని కూడా మీకు అందించడం అనేది జరిగింది. ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది, చిట్కాలు ఎలా ఉంటాయి, దానికి ఉండవలసిన జాగ్రత్తల గురించి కూడా నేను చాలా మందికి చెప్పాను. బట్ కొత్తగా చూస్తున్నటువంటి వ్యూవర్స్ కూడా చాలా మంది ఆ వీడియోస్ దొరకడం లేదు, మళ్ళీ కొత్తగా చెప్పండి అని చాలా మంది కూడా అడుగుతున్నారు. hasthaprayogam వల్ల ముఖ్యంగా చాలా మంది కూడా ఇబ్బంది పడుతున్నారు. అయితే అందరికీ సమస్య రాకపోయినప్పటికీ కొంతమంది దీనివల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు. రోజుకు 2 సార్లు, 3 సార్లు, 4 సార్లు, 5 సార్లు ఇలా hasthaprayogam చేసుకోవడం వల్ల చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. దీనికి కారణం ఏంటి అంటే, కోరికలు అనేవి అధికంగా కలిగినప్పుడు దీనిని నేరుగా వాళ్ళు తృప్తిపరచుకోలేక, శారీరకంగా తృప్తిపరచుకోలేక ఇండైరెక్ట్ గా సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ కోసం ఈ hasthaprayogam చేయడం వల్ల అంగం మీద ఉన్నటువంటి నరాలకు బాగా ఇబ్బంది కలుగుతుంది. సో చేతులు చాలా హార్డ్నెస్ ఉంటుంది. దీనివల్ల అంగం అనేది చాలా ఇబ్బంది కలిగి అంగం మీద ఉన్నటువంటి నరాలలో బ్లడ్ సర్క్యులేషన్ ఫ్లో అనేది తగ్గిపోతుంటుంది. దీనివల్ల ఏమవుతుందంటే అంగం మెత్తబడిపోవడం, లేదా స్పందించిన వెంటనే మెత్తబడము, మొత్తానికి అంగస్తంభం జరగకపోవడము, లేదా జరిగినా కూడా ఫ్రాక్షన్ సెకండ్స్ లోనే వీర్యం పడిపోవడము, ఇలాంటి చాలా రకాల సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. కొంతమందిలో మానసికంగా ఆందోళనకు గురైపోయి కళ్ళ కింద నలుపు, హెయిర్ ఫాల్, వెయిట్ లాస్, ఒళ్ళు వేడెక్కడము ఇలాంటివి జరుగుతుంటాయి. కొంతమంది దీని గురించి తెలుసుకొని వెంటనే మానేస్తారు. మానేయడం వల్ల కూడా swapna skalanam లాంటి సమస్యలు, బలహీనతలు అనేవి రావడం అనేది జరుగుతుంది. ఇప్పుడు నేను చెప్పిన ఈ సమస్యలతో కనుక బాధపడుతున్న వాళ్ళు ముఖ్యంగా ఫుడ్ మీద మంచి కాన్సన్ట్రేట్ అనేది చేయాలి. అంటే మంచి ఫుడ్ను అలవర్చుకోవాలి. ఎక్కువ ఫైబర్ కంటెంట్ ఉన్న వాటిని ఎక్కువగా తీసుకుంటూ ఉండాలి. శరీరానికి బలాన్ని ఇచ్చేటి యోగా, ఎక్సర్సైజ్, మెడిటేషన్ లాంటివి చేస్తూ ఉంటే మానసికంగా మీరు స్ట్రాంగ్ అవుతుంటారు. ఇంకా శారీరకంగా స్ట్రాంగ్ అవ్వడానికి చాలా రకాలైనటువంటి ఔషధాలు, చాలా రకాలైన చిట్కాలు అందుబాటులో ఉన్నాయి. అయితే చాలా వాటి గురించి నేను చెప్పాను కూడా. బట్ ఈ వీడియోలో నేను చెప్పొచ్చేది ఏంటంటే, చాలా మంది కూడా ఈ చిట్కాల వల్ల కానివ్వండి, లేదంటే నేను ఇంట్లో చేసుకున్న ఫుడ్ ఐటమ్స్ వల్ల కానివ్వండి, క్యూర్ కాని వాళ్ళు, లేదా తొందరలోనే మ్యారేజ్ ఉంది, మీకు ఎక్కువ రోజులు టైం లేదు, త్వరగా క్యూర్ అవ్వాలి, పెళ్లికి ఇబ్బంది పడుతున్నాము, లేదంటే 28, 29, 30 ఇయర్స్ అయినాయి, సో ఇంకా పెళ్లి చేసుకోవాలని ఆలోచనలో ఉన్న వాళ్ళు కూడా చాలా మంది కూడా ఏం చేయాలో తోచక ఇబ్బంది పడుతుంటారు. సో అలాంటి వారి కోసము మేము కొన్ని రకాల కోర్సెస్ ని ఇంట్రడ్యూస్ చేయడం అనేది జరిగింది. ఇంత ముందు కూడా వీటి గురించి నేను క్లియర్ గా చెప్పడం అనేది జరిగింది. దీనికి 4 రకాల కోర్సెస్ ఉన్నాయండి మన దగ్గర. ఈ 4 రకాల కోర్సెస్ అనేవి మిమ్మల్ని ఈ పటుత్వం కోల్పోయినటువంటి పటుత్వానికి తిరిగి రెట్టింపు పటుత్వాన్ని ఇచ్చే విధంగా మిమ్మల్ని ప్రోత్సహించడం జరుగుతుంది. సో దీనికి వచ్చేసి 4 రకాల కోర్సెస్ ఉంటాయి. సో సింపుల్ గా చెప్తాను, వీటి గురించి ఎక్కువగా సోది లేకుండా. ఫస్ట్ వచ్చేసి 5000 కోర్స్. ఇంత ముందు వచ్చేసి 8000 కోర్స్ ఉండేది. కొన్ని రకాల కారణాల వల్ల, అంటే ఈ స్వర్ణ భస్వాలు అనేటివి ఇప్పుడు గోల్డ్ రేట్ పెరిగింది కదండి, సో దాని వల్ల వీటి కాస్ట్ కూడా పెరగడం జరిగింది. సో 5000, 10,000, 15,000, అదేవిధంగా 20,000 కోర్సెస్, ఇలా 4 రకాల కోర్సెస్ ఉన్నాయండి మన దగ్గర.
సో ఏంటి సార్ అంత తేడా ఎందుకు, అంత అమౌంట్ ఎందుకు, వాటికి అంత అమౌంట్ మేము పెట్టుకోలేము ఎలా అని అంటే, అంత అమౌంట్ ఎందుకు అలా ఉంటుంది అని అంటే కూడా క్లియర్గా చెప్తాను. ఇక్కడ మా పర్సనల్ బెనిఫిట్స్ కోసం కాదండి, పేషెంట్ బెనిఫిట్స్ కోసమే ఆ అమౌంట్ రేట్ అనేది అలా ఉండడం జరిగింది. 5000 కోర్స్ వచ్చేసి బేసిక్ డోస్ అంటారు. దీనిలో వచ్చేసి ఒక పౌడర్ ఇస్తాము, 5 రకాల మాత్రలు ఉంటాయి, ఒకటి ఆయిల్ ఇస్తాము. ఇందులో వచ్చేసి ఈ పౌడర్లో వంగ భస్వం, అభ్రక భస్వం, లోహ భస్వము, రైత భస్వాలను కలపడం జరుగుతుంది నరాల బలానికి, పటుత్వానికి. సో అంతేకాకుండా ఈ చూర్ణం వచ్చేసి 10 రకాల చూర్ణాలు ఉంటాయండి. అందులో ఒకటి కాదు, రెండు కాదు, 10 రకాల చూర్ణాలను కలుపుతాము. అశ్వగంధ, శతావరి, నీలతాడి, నీలగుమ్మడి, సుగంధిపాల, అతిమధురం, కపికచ్చు, పల్లేరు, అక్కలకర్ర, వట్టివేరు, ఇలాంటి చాలా రకాలటువంటి ఈ చూర్ణాలతో పాటు ఈ భస్వాలను కలిపి ఉదయం పూట పరికడుపున గోరువెచ్చటి పాలలో కానీ గోరువెచ్చని నీళ్ళలో కానీ తీసుకుంటూ ఉండాలి. అదేవిధంగా ఆయిల్ ఉంటుందండి, 18 రకాల మూలికలతో తయారు చేయటువంటి ఆయిల్ ఉంటుంది. ఆయిల్ని అంగం మీద మసాజ్ చేయడం వల్ల, hasthaprayogam వల్ల అంగం మీద ఏర్పడిన ఒత్తిడిని తగ్గించి అంగం సైజుని ఇంప్రూవ్ చేయడమే కాకుండా అంగం మీద నరాలకు బలాన్ని, పటుత్వాన్ని, బ్లడ్ సర్క్యులేషన్ పెంచడానికి, టైమింగ్కి ఉపయోగపడుతుంది. ఇక డిఫరెన్సెస్ ఏంటి, 10,000, 15,000, 20,000 డిఫరెన్సెస్ ఏంటంటే 8,000 కోర్స్ 10,000 చేంజ్ అయింది. కారణం ఏంటంటే స్వర్ణ భస్మం యొక్క కాస్ట్ అనేది చాలా ఎక్కువగా పెరగడం జరిగింది. ఈ 10,000 కోర్సులో స్వర్ణ భస్వాలను యాడ్ చేయడం అనేది జరుగుతుందండి. ఈ స్వర్ణ భస్వాల వల్ల ఏమవుతుందంటే ఒక పాము కాటు వేస్తే శరీరంలోకి అది త్వరగా ప్రవహించి గుండెకు ఎలా అయితే చేరి మనిషి ఇంత తొందరగా చనిపోతాడో, స్వర్ణ భస్వాల యొక్క ఎఫెక్ట్ కూడా అంతే పవర్ఫుల్ ఉంటుంది. అందుకే పురాతన కాలంలో ఎక్కువగా భస్వాలను ఉపయోగించేవాళ్ళు. అందులో స్వర్ణ భస్వాలు చాలా ఎఫెక్టివ్, చాలా ఎనర్జెటిక్ గా పనిచేస్తాయి. సో మనిషి శరీరాన్ని గోల్డ్ ఎంత గట్టిగా ఉంటుందండి, అంత గట్టిగా స్ట్రాంగ్ గా తయారు చేయడం కోసం ఈ స్వర్ణ భస్వాలను యాడ్ చేస్తాము. 1 గ్రామ్ కాస్ట్ వచ్చేసి 4,000 to 5,000 అయిందండి ఇప్పుడు. ఒకప్పుడు 3,000, 3,500 అలా ఉండేది, ఇప్పుడు 4,000 to 5,000 మధ్యలోకి వచ్చేసింది. సో వాటితో పాటు స్వర్ణ భస్వాల కాంబినేషన్ లో తయారు చేయడం కొన్ని మాత్రలు ఉంటాయి. సో ఫర్ ఎగ్జాంపుల్ సిద్ధ మకర ధ్వజ మాత్రలు కానివ్వండి, పూర్ణచంద్ర రస కానివ్వండి, బసంత కుసుమాకరం కానీ, ఇలాంటి కొన్ని మాత్రల్ని కూడా అందించడం జరుగుతుంది వాటికి సూటబుల్ అయ్యేట్టుగా. సో దాని ద్వారా ఆ సమస్యను చాలా త్వరగా వాళ్ళు బయటపడే అవకాశం ఉంటుంది. ఇంకా హెవీ డోసెస్ 15,000 కోర్సెస్, 15,000 కోర్సులో వచ్చేసి స్వర్ణ భస్వంతో పాటు 50 మిల్లీగ్రాము హీరా భస్వాన్ని యాడ్ చేయడం ఉంటుంది. హీరా భస్వం అనేది the most expensive భస్వాలలోనే నెంబర్ 1 అన్నట్టు. అది ఇంకా దాన్ని మించిన ఎక్స్పెన్సివ్ భస్వం అనేది లేదు. దీన్ని షుగర్ కాదు, క్యాన్సర్ ని న్యాయం చేయడంలో కూడా దీని పాత్ర చాలా ఎక్కువగా ఉంటుంది. కేవలం ఈ ఒక్క భస్వం మాత్రమే క్యాన్సర్ ని క్యూర్ చేస్తుంది. వజ్ర భస్వం, దీన్నే హీరా భస్వం అంటారు. వజ్రతుల్యం చేస్తుంది, గోల్డ్ కన్నా కూడా చాలా స్ట్రాంగ్ అన్నట్టు ఇది. అందుకే దీని యొక్క 100 మిల్లీగ్రాము వచ్చేసి 1000 రూపీస్ ఉంటుంది. అందుకనే వీటిని యాడ్ చేస్తా ఉన్నట్టు. ఈ భస్వాలను యాడ్ చేయడం వల్ల ఏమవుతుంది, బాడీకి బలాన్ని, ఇమ్యూనిటీని పెంచి శరీరానికి మంచి దృఢత్వాన్ని, బలాన్ని ఇవ్వడం వల్ల మనము సెక్సువల్ గా కానివ్వండి, ఫిజికల్ గా కానివ్వండి చాలా స్ట్రాంగ్ అవుతూ ఉంటాము. సో అందువల్ల కొంతమంది బలహీన పడిపోయి ఉంటారు. చాలా మంది హస్తప్రయోగాలు కానీ, బలహీనత వేరే కారణాల వల్ల కానీ బలహీనంగా ఉంటారు. అలాంటి వారికి ఈ కాంబినేషన్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇంకపోతే 20,000 కోర్స్, 20,000 కోర్స్ ఏంటంటే it is the highest most expensive course అనేది.
ఈ కోర్సులో వచ్చేసి స్వర్ణ భస్వాలను అదేవిధంగా హీర భస్వాలను అధిక మోతాదులో కలపడం జరుగుతుంది. ఇది పడుకున్న వాడిని కూడా లేపి కూర్చోబెట్టి చేసేటటువంటి ఒక అద్భుతమైనటువంటి భస్వాలు అన్నట్టు. సో ఆయుర్వేదం చాలా అడ్వాన్స్డ్ అయిందండి. ఇప్పుడు అలోపతికి చాలా ఇబ్బంది పెడుతున్నారు అందరూ. ఎందుకంటే రెగ్యులర్ కోర్సెస్ వాడడం వల్ల సైడ్ ఎఫెక్ట్స్ వచ్చి చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అందుకని తిరిగి అందరూ కూడా ఇప్పుడు మళ్ళీ ఈ ఆయుర్వేదం వైపే మళ్ళీ మొగ్గు చూపుతున్నారు. కాబట్టి ఈ ఆయుర్వేదంని ఇప్పుడు మళ్ళీ డెవలప్ చేయాలనే ఉద్దేశంగా చాలా కంపెనీలు కూడా ముందుకు వచ్చాయి. కొన్ని వందల కంపెనీలు పుట్టుకొచ్చాయి ఇప్పుడు. సో ఆ విధంగా అంతేకాదు, ఎందుకనంటే ముఖ్యంగా ఆయుర్వేదం అనేది కొంచెం కాస్ట్లీ అయిన మెడిసిన్. ఎందుకంటే ఇవి న్యాచురల్ గా తయారు చేస్తారు, న్యాచురల్ గా ఉత్పత్తి చేస్తారు కాబట్టి కొంచెం కాస్ట్లీ ఉంటుంది. దానివల్లనే వాటి రేట్ ఎక్కువ అనేది ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఈ 4 కోర్సులలో ఏ కోర్స్ అయినా సరే మీ సమస్యను బట్టి, మీ ప్రాబ్లంని బట్టి దాన్ని మీకు తయారు చేసి అందిస్తాము. దీనివల్ల మీ సమస్య నుంచి దీని కోర్స్ వచ్చేసి 4 మంత్స్ కోర్స్ అండి. 4 మంత్స్ కూడా ఎందుకు వాడాలి అని అంటే, ఏదైనా ఒక సమస్యను 4 నెలల పాటు కనుక మన శరీరానికి అలవాటు చేస్తే మన శరీరం అలాగే ఉంటుందని ఆయుర్వేదంలో ఒక నానుడి ఉంది అన్నట్టు. సో అందుకని 3 నుంచి 4 నెలల పాటు దీని కోర్సు వాడుకోవాలి. సో అందరికీ అందుబాటులో ఉండే విధంగానే మేము ఈ కోర్సును తయారు చేస్తున్నాము. అంతేకాకుండా బెస్ట్ ఆఫర్స్ కూడా మేము అందిస్తున్నామండి. ప్రాఫిట్స్ ఎక్కువగా లేకుండా మాకు వచ్చినటువంటి శాంపుల్స్ ని కూడా పేషెంట్స్ కి ఉచితంగా అందించడం కోసం 3+1 ఆఫర్. చూడండి, మీరు బయటికి వెళ్ళి కొన్నా కూడా మాకు 10+2 ఆఫర్ ఇస్తారు, 10+5 ఆఫర్స్ కూడా ఇస్తూ ఉంటారు ఆ రిప్రజెంటేటివ్స్. సో అవన్నీ not for sale అని ఉంటాయి, దాన్ని మనం ఎవరికి అమ్మలేము. సో అలాంటి వాటిని ఏం చేస్తున్నాం అంటే మేము ఫ్రీగా ఉచితంగా ఇచ్చేస్తున్నాం. కాబట్టి 3+1 ఆఫర్ కింద దీన్ని మేము ఇవ్వడం అనేది జరుగుతుంటుంది. ఏ కోర్సు అయినా సరే మీరు 3 నెలలకు ఒకేసారి తీసుకున్నట్లయితే 4వ నెల ఉచితంగా మేము అందించడం అనేది జరుగుతుంది. And one more thing, without any side effects, food పథ్యం కూడా ఉంటుంది. అవన్నీ మీరు వాడేటప్పుడు చెప్తాము. మీరు ఇలాంటి సమస్యలతో బాధపడుతూ మెడిసిన్ వాడుకోవాలి అని అనుకుంటే మీరు దీన్ని నేను ఏదో ప్రమోషనల్ గానో చెప్పడం కాదండి, ఎందుకంటే చాలా మందికి ఈ సమస్యలతో బాధపడుతున్నారు. ఎంత ఖర్చు అవుతుంది, ఎంత పెట్టుకోవాల్సి ఉంటుంది, ఎంత ఖర్చు చేయాలి, మన దగ్గర ఉందా లేదా, మన ఫైనాన్షియల్ పొజిషన్ ఏంటని చాలా మంది కూడా సతమతం అవుతారు. డాక్టర్ గారు ఫోన్ చేయాలా లేకపోతే వెళ్ళి కలవాలా. అందుకనే ఏది క్లారిటీ అన్ని క్లియర్గా చెప్తూ ఉంటాను నేను. డబ్బులతో సహా ట్రీట్మెంట్తో సహా అన్ని క్లియర్గా ఇస్తాను. వాళ్ళ ఇంటి వద్దనే ఒక డెసిషన్ తీసుకొని తీసుకోవాలా వద్దా అని ఒక డెసిషన్. కొన్ని వందల మంది ఈ మెడిసిన్స్ ను వాడుకొని ఇప్పుడు క్యూర్ అయ్యి చాలా హ్యాపీ లైఫ్ వాళ్ళు కొనసాగిస్తూ ఉంటారు. నాకు కాల్ చేసి కూడా మాట్లాడుతూ ఉంటారు, చాలా హ్యాపీగా ఉన్నాను. సో మీరు ఇలాంటి సమస్యలతో బాధపడుతుంటే పైన స్క్రోల్ నెంబర్స్ కి ఫోన్ ద్వారా, వాట్సాప్ ద్వారా, లేదా కింద డిస్క్రిప్షన్ లో మా యొక్క Address ఉంటుంది. ఆ Address కూడా వచ్చి నేరుగా సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలని, సూచనల్ని, మెడిసిన్స్ కూడా పొందవచ్చు. మీరు రాలేని పరిస్థితుల్లో ఉంటే కొరియర్ ద్వారా కూడా పంపించే అవకాశం నాటు వైద్యం ఛానల్ మీకు అందిస్తుంది. ఒకవేళ ఎక్స్పెన్సివ్ కోర్సెస్ తీసుకున్న వాళ్ళకి క్యాష్ ఆన్ డెలివరీ కూడా, ఎందుకంటే అంత డబ్బులు ఇస్తే వస్తుందో రాదని డౌట్ ఉన్న వాళ్ళు ఉంటారు. అలాంటి వారికి మేము క్యాష్ ఆన్ డెలివరీ కూడా అందించడం అనేది జరుగుతుంది వితౌట్ ఎనీ సైడ్ ఎఫెక్ట్స్ అండి, గుర్తుపెట్టుకోండి, ఓకేనా? సో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో ఇలాంటి అద్భుతమైన వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.